వాసులకు ప్రవేశం లేదు ముక్కోటి రోజు.
కుదరం చెప్తాను, నీ లోగో కనపడుతుంది, మిస్ అవుతాను.
ఇది అన్యాయం.
Okay okay okay.
Lottery పెట్టి ఎవరెవరికో బొంబాయి వాళ్ళకి ఇస్తున్నారు లాటరీలో ఢిల్లీ వాళ్ళకి ఇస్తున్నారు, లాటరీలో పంజాబ్ వాళ్ళకి ఇస్తున్నారు.
ఒకసారి ఫ్రేమ్ పెట్టు బాబు, ఒకసారి ఫ్రేమ్ పెట్టు, నీకు అర్థమవుతుంది.
ఇది అన్యాయం, ఇది అక్రమం. దీన్ని మేము సహించాం.
అది కరెక్ట్.
మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్థానికులకు ముక్కోటి రోజు ప్రత్యేక ప్రవేశ దర్శనాన్ని ఇచ్చాం వేల మందికి.
లేదు చెప్పడానికి యో ఇది డౌన్ చేయబ్బా.
ఏమి ఈరోజు కూటమి ప్రభుత్వానికి వచ్చినటువంటి జబ్బు ఏమి? ఎందుకు ఇవ్వరు స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం? ఎందుకు మా టెంపుల్లో మీ పెత్తనం ఏంటి? మా ఊరు టెంపుల్లో మీ పెత్తనం ఏంటి? మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మారండి, ఖచ్చితంగా మారండి. ముక్కోటి రోజు ఖచ్చితంగా తిరుమల తిరుపతి వాసులకు ప్రత్యేక ప్రవేశ దర్శనాన్ని ఏర్పాటు చేయండి, తప్పదు ఇది. మేం చేశాం మా ప్రభుత్వంలో, ఎందుకు చేయరు మీ ప్రభుత్వంలో? మీ సొంత సొత్తు ఇది, మీ ఆస్తి ఇది, అందరి ఆస్తి ఇది. తిరుమల తిరుపతి దేవస్థానానికి ముక్కోటి రోజు మరి ప్రత్యేక ప్రవేశ దర్శనాన్ని తిరుపతి వాసులకు ఏర్పాటు చేయాలి, చేసి తీరాలి.
ఇప్పుడు కొట్టుకునే పని ఉండదు, లోగో కనపడుతుంది.
పంజాబ్ నుంచి వచ్చావయ్యా అనిల్, పంజాబ్ నుంచి వచ్చావు, మా పైన పెత్తనం చేస్తున్నావు స్వామి.
ఆహా, ప్రతి చోట ఇది మనము అలవాటుగా మార్చుకుంటే మనకి ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఇదంతా ట్రయల్ రన్,
పంజాబ్ వాళ్ళు, నేను పంజాబ్కి వచ్చి పెత్తనం చేయాలంటే ఒప్పుకుంటారా?
ఇదంతా ట్రయల్ రన్.
నేను అడుగుతున్నాను అనిల్ని, ఈవోని, వెంటనే మారు, వైఖరి మార్చండి. తప్పనిసరిగా ప్రత్యేక ప్రవేశ దర్శనాన్ని మీరు ఇచ్చి తీరాలి. మా ప్రభుత్వంలో మేము ఇచ్చాం, మీరు కూడా ఇవ్వాల్సిందే. మరి అక్కడ బ్రేక్ దర్శనం టికెట్లు నేను చూస్తున్నాను, అంతా ఢిల్లీ వాళ్ళు, బొంబాయి వాళ్ళు, కోటీశ్వరులు, బంగారు గాజులు కూడా కనపడటం లేదు. వజ్రాల గాజులు ఉన్న వాళ్ళకి, కోటీశ్వరులకి బిగినింగ్ బ్రేక్ దర్శనాలు ఇస్తున్నారు తిరుపతిలో. అది కూడా తెలుగుదేశం ప్రభుత్వ సిఫారసులు వేల సంఖ్యలో ప్రతిరోజు ఇస్తున్నారు. రెండోది, భారతీయ జనతా పార్టీ వాళ్ళకు కూడా ప్రతిరోజు వందల దర్శనాలు విఐపి బ్రేకుల్లో ఇస్తున్నారు. మేమేం కళ్ళు మూసుకొని లేము, ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. దేవుడు ముందు అందరూ సమానం.
లోగో పెట్టు, కిందకే కదా, కింద తీస్తావా?
ఇది ధార్మిక సంస్థ, వ్యాపార సంస్థ కాదు. ధార్మిక సంస్థలో ధర్మం, న్యాయం జరగాలని మేము తెలియజేస్తూ, చివరిలో నిరుద్యోగుల పరిస్థితి అధ్వానంగా ఉంది.
ఉంది పర్వాలేదు, అందుకే కింద పెట్టు. కొన్ని పెట్టగలుగుతాం, కొన్ని పెట్టలేము. ఒకవేళ పెట్టినా కూడా కింద ఉంటుంది.
కూటికి లేక కష్టాలు పడుతున్నారు రాయలసీమ బిడ్డలు, రాళ్లల్లో నలిగిపోతున్నారు. తల్లిదండ్రులు కూడా అన్నం పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో రాయలసీమ బిడ్డ సత్యనాదెళ్ల, రాజంపేట వాళ్ళ అమ్మది, నాయంది తాడిపత్రి. మరి రాయలసీమలోనే పెట్టుబడులు పెట్టవయా ఓ సత్యనాదెళ్ల? మరి గుజరాత్కు తీసుకోపోవాలని మోడీ ప్రయత్నాలు చేస్తున్నాడు, మైక్రోసాఫ్ట్ని చిప్ ఫ్యాక్టరీలు తీసుకెళ్ళినట్టుగా. చంద్రబాబు నాయుడు కొంచెం కళ్ళు తెరు, నువ్వు రాయలసీమ బిడ్డవే, నారావారిపల్లి వీధి మర్చిపోతుండవు. నువ్వు ఢిల్లీలో కూర్చొని ఏం చేస్తుండవు? ఖచ్చితంగా మైక్రోసాఫ్ట్ పెట్టుబడులు మరి రాయలసీమలోనే పెట్టాలని మొదటి డిమాండ్. రెండవది, ఖచ్చితంగా పంజాబ్ నుంచి వచ్చినటువంటి అనిల్ సింఘాల్ ఖచ్చితంగా తిరుపతి వాసులకు ప్రత్యేక ప్రవేశ దర్శనాన్ని నువ్వు ఏర్పాటు చేసి తీరాలి. బిగినింగ్ బ్రేక్ దర్శనాల్లో మీరు చేస్తున్న పొరపాట్లను మేము చూస్తున్నాం, ఎత్తి చూపిస్తాం, జాగ్రత్త అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాం.